హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mani vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చి మన వీడియో అయితే అప్పాలన్నమాట. అప్పాలు ఏ విధంగా చేసుకోవాలని అయితే చూపించబోతున్నాను, చూసేయండి. ఇక్కడ వచ్చి నేనైతే 1 కేజీ వరకు బియ్యం పిండి తీసుకున్నాను. ఇది పట్టించుకొచ్చిన పిండి అనమాట. ఒక గంట సేపు ముందైతే శనగపప్పు నానబెట్టుకున్నాను. మీ దగ్గర ఉంటే పెసరపప్పు నానబెట్టుకోండి, రెండు కలిపి వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది అనమాట. సో ఇక్కడ నేనైతే శనగపప్పు ఒకటే వేస్తున్నాను. తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా ముందే తరిగి పెట్టుకొని తర్వాత వాటర్లో వేసుకొని పెట్టుకుంటే ఏదైనా డస్ట్ ఉంటే వెళ్ళిపోతుంది అనేసి వాటర్లో వేసి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు వాటర్ మొత్తం గట్టిగా పిండేసి అయితే వేసేస్తున్నాను, చూడండి. సో ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చకుండా ఉంటుంది. కరకరలాడుతూ అయితే చాలా మంచిగా వస్తాయి అన్నమాట అప్పాలు అనేది. చాలామంది అప్పాలు అంటారు, చెక్కలు అంటారు. సో పేరు ఏదైనా చేయడం అయితే ఇదే అనమాట. తర్వాత వచ్చేసి సాల్ట్ వేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అయితే యాడ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి వేయడం వల్ల కారం అయితే ఏమి ఉండదు అనమాట, నార్మల్గానే ఉంటుంది. ఎందుకంటే ఆయిల్లో ఫ్రై అయిపోతుంది కాబట్టి ఎక్కువ కారం ఏమి ఉండదు. తర్వాత వచ్చేసి కారం పొడి అయితే వేసుకుంటున్నాను, చూస్తున్నారు కదా. నేను ఇక్కడ ఆల్రెడీ పచ్చిమిర్చి వేసిన కాబట్టి ఒక స్పూన్ అయితే కారం వేసుకున్నాను అంతే. తర్వాత వచ్చేసి వేడి చేసి పెట్టుకున్న ఆయిల్ అయితే 2 స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను అనమాట. సో ఇవి ఎందుకు అంటే క్రిస్పీగా రావడం కోసం అయితే ఆయిల్ యాడ్ చేస్తామన్నమాట. ఇది మన ఇష్టము, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు ఆయిల్ అనేది. సో ఇప్పుడు వీటన్నింటిని అయితే ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి, అంటే పిండిలోకి కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ముద్దలాగా అయితే రెడీ చేసుకోవాలి పిండిని అయితే. చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే నేను ఇక్కడ వాటర్ వేయకుండా మొత్తం అయితే పిండిని ఒకసారి అయితే మంచిగా కలిపేస్తున్నాను అనమాట. ఇక్కడ పిండి వైట్గా ఉండడం వల్ల మీకు ఎక్కువ కలర్ఫుల్గా అనిపించట్లేదేమో, లైటింగ్ ఎక్కువ అయిపోయి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ అయితే మొత్తం మన చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలి. అంటే చపాతీ పిండికి ఇంకొంచెం లూజ్గా ఉండేటట్టు అయితే కలుపుకోవాలన్నమాట. సో ఇక్కడైతే నేను పిండి అయితే కలిపి పెట్టేసుకున్నాను పిండిని. తర్వాత వచ్చేసి ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అయితే వేడి చేస్తున్నాను అనమాట. ఆయిల్ అనేది మంచిగా వేడైతేనే మంచిగా వస్తాయి, అందుకోసమని ఆయిల్ అయితే పెట్టేసినాను. తర్వాత మన చేతికి కొద్ది కొద్దిగా ఆయిల్ తీసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండిని అయితే కొంచెం కొంచెం తీసుకొని ఉండల్లాగా అయితే చుట్టేసుకోవాలన్నమాట. అంటే ఒకటేసారి కొన్ని ఉండలు చేసి పెట్టుకుంటే మనకి అప్పాలు ఒత్తుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. అందుకోసం అయితే కొన్ని అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నాను చూడండి. ఇట్లా ఆయిల్ అప్లై చేయడం వల్ల ఇరిగిపోకుండా అయితే వస్తాయి అన్నమాట ఉండలు అనేది.
ఈ విధంగా అయితే అన్నీ ముందే రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. కొంచెం కొంచెం అంటే ఇద్దరు ఉంటే పర్లేదు, ఒకరు చేస్తే ఒకరు కాల్ చేయొచ్చు. ఒకరు ఉన్నప్పుడు ఇట్లా ఈ విధంగా ముందే రెడీ చేసి పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఈజీగా అయిపోతుంది అనమాట చేయడం అనేది. అందుకోసమని నేనైతే ఇక్కడ ముందే అన్ని ఉండలు అయితే చుట్టేసి పెట్టుకుంటున్నాను అనమాట. చాలా క్రిస్పీగా టేస్టీగా అయితే ఉంటాయి ఫ్రెండ్స్, దాంట్లో అయితే ఏం ఇబ్బంది లేదు. ఇక్కడ వచ్చేసి నేను శారీ కవర్ అనమాట. ఇది మనకు షాప్లో శారీ కొన్నప్పుడు శారీ కవర్ వస్తుంది కదా, దాన్ని అయితే కట్ చేసుకున్నాను. దానికి తర్వాత ఆయిల్ అప్లై చేసిన అనమాట. కొంచెం ఫుల్గా ఆయిల్ అప్లై చేసేసి ఈ విధంగా అయితే చిన్న మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా బాల్స్, వాటిని అయితే ఈ కవర్ పైన పెట్టేసి ప్రెస్ చేయాలన్నమాట. అంటే మనకి కన్వీనియంట్గా ఉన్న బాక్స్ కానీ, ఇవి ఇక్కడ నేను ఇక్కడ చూపిస్తున్నా కదా గిన్నె, ఆ గిన్నె కానీ లేదంటే చెంబుతో కానీ మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అది తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే కింద అడుగు అనేది సరిపోయే విధంగా ఉండేలాగా అయితే చూసుకోవాలన్నమాట. సో ఆయిల్ పెట్టి ఈ విధంగా మనం రెడీ చేసి పెట్టుకున్న బాల్స్ అన్నీ పెట్టేసి మళ్ళీ పైనుండి కూడా కవర్ వేసేసి ఇప్పుడైతే ఈ గిన్నెతో అయితే ఇట్లా ప్రెస్ చేస్తున్నాను అనమాట. చాలా సన్నగా వస్తాయి, దీంట్లో అయితే ఏం డౌట్ లేదు. ఈ విధంగా అయితే ప్రెస్ చేసుకోవాలన్నమాట అన్నింటిని. అంటే మనకి ఒకసారి ఫ్రై చేసుకోవడానికి ఒకసారి ఒత్తేసుకుంటే సరిపోతుంది అనమాట. ఒక్కరం ఉన్నా కూడా చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఎక్కడ కూడా పగిలిపోలేదు, చాలా నీట్గా సన్నగా వస్తుంది. మీరు చూస్తున్నట్టయితే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, మీకు మంచిగా నీట్గా కనిపిస్తుంది. చాలా సన్నగా వచ్చినాయి అనమాట. ఇప్పుడు వీటిని తీసుకొని ఆయిల్లో వేసుకోవడమే అనమాట. ఇగో ఈ విధంగా అయితే ఆయిల్లో వేయాలి. ఆయిల్ అయితే మంచిగా వేడైపోయింది మనకి. ఆయిల్లో వేసేసినాను డైరెక్ట్. ఈ విధంగా ఒకటి పైకి వచ్చినాక ఇంకొకటి వేసుకోవాలి, ఎందుకంటే అతుక్కోకుండా ఉంటాయి అన్నమాట. అందుకోసమని ఒకటి వేసిన తర్వాత ఇంకొకటి ఆ విధంగా వేస్తూ ఫ్రై చేసుకోవాలి. సో మీ సైడ్ ఏమంటారు వీటిని అయితే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరు చూడాలనుకుంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసిన తర్వాత నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా ప్రెస్ చేయండి, ఎందుకంటే నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో ఒక వాయి అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ టపాకీలు పేలుస్తూ ఉన్నారనమాట, అదే సౌండ్ వస్తుంది, భయపడకండి. తర్వాత వచ్చేసి మిగిలిన అన్నీ కూడా అదే విధంగా అయితే వేసుకుంటున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇలా ఒకటి పైకి వచ్చినాక ఇంకొకటి అయితే వేసుకోవాలి.
నేను వచ్చేసి ఇక్కడ చిన్న చిన్నగా అయితే చేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం పెద్దగా కూడా చేసుకోవచ్చు. నేను ఎందుకంటే బాక్స్లోకి సింపుల్గా పడతాయి కదా, విరగ్గొట్టకుండా చిన్నగా ఉంటాయి అన్నట్టయితే నేనైతే చిన్నగా చేసిన అనమాట. ఒకవేళ పెద్దగా కావాలనుకుంటే పెద్దగా చేసుకోండి, నో ప్రాబ్లం. ఇంకొంచెం తొందరగా అయిపోతుంది పెద్దగా చేసుకుంటే. చిన్నగా చేసుకుంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది అంతే అనమాట. కానీ టేస్ట్లో అయితే ఏ విధమైన మార్పు అయితే ఉండదు. అసలు అయితే ఆయిల్ కొంచెం కూడా ఆయిల్ పీల్చకుండా అయితే వచ్చినాయి అనమాట. చాలా క్రిస్పీగా చాలా నీట్గా అయితే వచ్చినాయి. మీకు కూడా వీడియో నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనే విషయం అయితే నాకు కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా అన్ని వీడియోస్ని చూడండి. అదేవిధంగా నన్ను కూడా సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మంచిగా అయితే మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనకైతే ఇవి రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత నీట్గా వెళ్తున్నాయి. సో మనకైతే ఇవి రెడీ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు వీటిని అయితే మనం తీసుకుందాము. తీసి ఒక న్యూస్ పేపర్ వేసుకొని న్యూస్ పేపర్ పైన వేసిరనుకోండి, ఏదన్నా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే ఆయిల్ అనేది న్యూస్ పేపర్ తీసేసుకుంటుంది అనమాట. అంటే అబ్జర్వ్ చేసేసుకుంటుంది. మనకి అప్పాలకు అనేది ఆయిల్ లేకుండా వచ్చేస్తుంది అనమాట మొత్తం. సో ఇలా మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ రాకముందు చేస్తే ఏంటంటే మళ్ళీ నార పడిపోతూ ఉంటాయి. అందుకే కలర్ వచ్చే వరకు మంచిగా ఉంచి తీసుకుంటే క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఒకటి అయిపోయినాక ఒకటి మళ్ళీ ఇదే విధంగా అయితే చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను చేసినవన్నీ అయితే చూపిస్తున్నాను, చూడండి. చాలా మంచిగా అయితే వచ్చినాయి. అవి చూస్తుంటే మీకు కూడా అర్థమైపోతుంది కదా, చూస్తుంటే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. సో తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. So thank you for watching friends. Thank you so much. Bye bye.